Audio Jungle.
అందరు వచ్చి పోయారు, మీరే లేటు.
ఈరోజు కొల్లాపూర్లో ముల్చింతలపల్లిలో జరిగిన ఈశ్వరమ్మ ఘటన మీద
ప్రెస్ మీట్లో ఉన్నాను.
నాగర్ కర్నూలు ప్రభుత్వ దవాఖానలో బాధితురాల్ని కలవడం జై భారత్ బృందం, ఎస్సీ పోరాట వేదిక, ఎస్టీ పోరాట వేదిక, బీసీ పోరాట వేదిక, జై భారత్ సామాజిక విప్లవ రణభేరి జ్వాల తరపున ఈరోజు బాధితురాల్ని సందర్శించడం జరిగింది. అలాగే పరామర్శించడం జరిగింది. ఇక్కడ వచ్చి బాధితురాలి యొక్క స్థితిని చూసిన తర్వాత ఓ రకంగా మేము రోదనకు గురవుతున్నాం. జరిగిన సంఘటన జరిగినప్పటికే మేము ఎంతో గుండెలు పగిలిపోయే పరిస్థితి అనిపించింది. కానీ ప్రత్యక్షంగా చూసిన తర్వాత, వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడిన తర్వాత, బాధితురాలినితో మాట్లాడిన తర్వాత ఆమె ఉన్న స్థితిని చూస్తే నిజంగా మానవ సమాజం, మనిషి అన్నవాడు ఎవ్వడు కూడా ఇలాంటి దుశ్చర్యకు పాల్పడరు. ఎంత ఘోరం అంటే మనిషి అన్నవాడు చెప్పుకోలేని పరిస్థితిలో ఆ బాధితురాల్ని ఇక్కడ టార్చర్కి, హింసకు గురి చేసిర్రు. కొంచెం కూడా మానవత్వం లేని పరిస్థితిలో చేసిర్రు. దీని వెనుక పూర్తిగా అహంకారము, కులాహంకారము, డబ్బహంకారము. వీళ్ళు ఏం చేస్తారు మమ్మల్ని, ఈ పేదోళ్ళు ఏం చేస్తారు, ఈ చిన్న కులపోళ్ళు ఏం చేస్తారు అని ఒక అహంకారమైన, ఇది కేవలం మాకెవ్వరూ ఏం చేయలేరని ఒక అహంకారపూరితమైన చర్య మాత్రమే. కానీ ఇది ఎక్కడ కూడా ఆ మనిషితత్వం, మానవతత్వం కోణం లేకుండా ప్రవర్తించారు. కనుక మేము జై భారత్ తరపున, జై భారత్ సంస్థగా బాధితులకు, కుటుంబ సభ్యులకు అండగా ఉంటాం. వాళ్ళకి న్యాయం జరిగే వరకు చివరి వరకు పోరాటం చేస్తాం. జరిగిన చర్యని తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే మేము చేసే డిమాండ్ ఏంటంటే, బాధితులు ఎవరైతే ఉన్నారో కేవలం నలుగురిని రిమాండ్ చేశారు. ఆ నలుగురు మాత్రమే కాదు, ఇంకా నలుగురు బయట ఉన్నారు. సంధ్య, నాగమ్మ, బండి శివ, శ్యామ్ వాళ్ళు. వీళ్ళ ద్వారా కుటుంబ సభ్యులకు ఎవరైతే ఈ బాధితురాలికి అండగా ఉంటున్నారో వాళ్ళకు కూడా ప్రాణభయం ఉంది. ఈ ఈ ప్రాణభయంలో వీళ్ళు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. వాళ్ళు ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు. కనుక ఈ నలుగురు దుండగులను కూడా, బయట ఉన్న వాళ్ళని కూడా పోలీసులు వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. వీళ్ళతో పాటు ఎవరినైతే రిమాండ్ చేస్తారో వాళ్ళందరూ కూడా కఠినంగా శిక్షించాలి. ఇది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ బాధితురాలికి నిన్న గౌరవ మంత్రి గారు రెండు లక్షలు ఇస్తాము, ఏదో ఉన్నది వాళ్ళకి రెండు ఎకరాల పొలం ఇంకిస్తామన్నాడు. ఆ రెండు ఎకరాల పొలం ఎక్కడ లేదండి, అది ఆల్రెడీ ఆ బాధితులే గుంజుకురు. ఆ దుర్మార్గులు, ఆ దౌర్జన్యం చేసిన వాళ్ళు వాళ్ళే వీళ్ళ పొలాలను గుంజుకొని వీళ్ళని హింసించిర్రు. ఇంకా వాళ్ళకి ఏమీ లేదు కనుక రెండు లక్షలు ఇస్తాము అని చెప్పి పేపర్లల్లా వీడియోలల్లా చెప్పి మీరు చేతులు దులుపుకోకూడదు. ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, అలాగే డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం. బాధితురాలికి యాభై లక్షల నష్టపరిహారం ఇవ్వాలి, అదేవిధంగా భూమి ఇవ్వాలి. వాళ్ళ పిల్లలు చిన్నగా ఉన్నారండి, వాళ్ళ పిల్లలను చూడండి వాళ్ళకి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. కనుక ఆ పిల్లలకు సరైన విద్య ఇవ్వాలి, ఆ కుటుంబానికి భద్రత ఇవ్వాలి. అలాగే ఎవరైతే ఆ గూడెంలో బతుకుతున్న ఇంకా మిగతా చెంచులు ఉన్నారో ఆ కుటుంబాలకు సరైన భద్రత ఇవ్వాలి, సరైన హాస్పిటల్ ఫెసిలిటీసు, సరైన విద్యా ఫెసిలిటీ, సరైన భద్రత ఇవ్వాలని కూడా మేము జై భారత్ సంస్థ తరపున, సామాజిక విప్లవ తరపున, జై భారత్ సామాజిక విప్లవ తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే, ఇదే చెంచుగూడెంలో రెండు వేల మూడులో గతంలో ఇక్కడికి వాళ్ళని పునరావాసం కోసం గ్రామాలకు తీసుకొచ్చినప్పుడు వాళ్ళు జనాభా ఎంత ఉండే, ఇప్పుడు ఎంత ఉన్నారు చూస్తే ఇప్పటి వరకు దాదాపు వందకు పైన మరణాలు జరిగినట్టు, ఆ మరణాలకు ఎక్కడ ఆధారం లేనట్టు, వాళ్ళందరూ కూడా హింసకు గురయ్యి వాళ్ళందరినీ కూడా రకరకాల పరిస్థితుల్లో దుర్మార్గంగా వాళ్ళు మరణించినట్టు, వాళ్ళని ఓ రకంగా చెప్తే ఎట్లా అంటే చాలా దారుణంగా వాళ్ళకి అసలు మనుషులనే ట్రీట్ చేయకుండా, వాళ్ళకి హక్కులు లేకుండా ఈ సమాజంలో వాళ్ళని అసలు మనుషులుగా గుర్తించకుండా వాళ్ళని చంపేస్తున్న పరిస్థితి ఉంది. కనుక ఇప్పటిదాకా కూడా చెంచుగూడెంలో జరిగిన మరణాల పట్ల ప్రభుత్వం కానీ, ప్రజాప్రతినిధులు కానీ, అధికారులు కానీ స్పందించి సరైన విచారణ చేయాలి. ఆ విచారణ చేసి వాళ్ళకు సరైన భద్రత, అమ్మ మీరు మా సమాజంలో మీరు మా సమాజంలో భాగమనే విధంగా వాళ్ళకు భద్రత కల్పించాలి. ఎవరైతే ఈశ్వరమ్మకు మద్దతుగా నిలబడుతున్నారో ఆ కుటుంబాల పట్ల హెచ్చరికలు జారీ చేస్తున్నారు దుండగులు, వాళ్ళకు మేము చెప్తున్నాం, మేం మేము మిమ్మల్ని మిమ్మల్ని శిక్షించాలి, శిక్షించే వరకు పోరాడతాం. ప్రభుత్వ అధికారులకు కానీ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు దుండగులను బయట ఇడ్చబెట్టి ఈ బాధితులను, అమాయకులను, నిరక్షరాస్యులను ఎంతవరకు మీరు ఇట్లా ఈ ఈ విచారణ చేసే దాంట్లో ఈ యొక్క కా ఈ విచారణ చేసే దాంట్లో విచారణ చేసే దాంట్లో అలసత్వం వహించకండి. అదే ఒక మంత్రి గారి ఇంట్లోనో, ఒక పోలీస్ ఆఫీసర్ ఇంట్లోనో, ఒక ఎమ్మెల్యే గారి ఇంట్లోనో, అందరి ఇళ్ళల్లో మహిళలు ఉన్నారు, వాళ్ళ చరిత్ర ఇలాగే విచారిస్తారా, ఇలాగే చేస్తారా? పది రోజులు కావస్తున్న విచారణ చాలా అలసంగా అలసత్వంగా చేస్తున్నారు, చాలా ఉదారంగా ప్రవర్తిస్తున్నారు. కేవలం వాళ్ళు పేదోళ్ళనా, చెంచులనా, డబ్బు లేదనా, చదువు లేదనా? కనుక మేము ప్రభుత్వానికి, అధికారులకు డిమాండ్ చేస్తున్నాం. అలాగే మహిళా కమిషన్ కానీ, మన హ్యూమన్ రైట్స్ కమిషన్ కానీ వీళ్ళు సుమోటోగా కేసు తీసుకొని ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా వీళ్ళకు బాధితులకు తక్షణమే న్యాయం చేకూర్చాలి. రాబోయే రోజుల్లో వీళ్ళు సమాజంలో మేము భాగమనే విధంగా గౌరవంగా మా మనుషుల మనుషులమనే విధంగా బతికే తీరుగా వీళ్ళకు అందరం సహకరించాలి. మేమున్నామమ్మా అని మేము చెప్పాలి. ప్రతి ఒక్కరం కూడా ఆ కుటుంబాలకు అండగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇలాంటి దుశ్చర్య ఈరోజు ఈశ్వరమ్మమే జరిగింది, రాష్ట్రంలో మొన్న ఆరేళ్ల బాలికమే జరిగింది, రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. వీళ్ళని అరికట్టడంలో ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. జరిగిన తర్వాత వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తాం కాదు, జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలాంటి పాలసీలు తీసుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలని దాని మీద ఆలోచన చేయాలి. ప్రభుత్వం కానీ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కూడా ఈ దాని మీద మీరు ముందే చర్యలు తీసుకొని వీళ్ళకి భద్రత కల్పించాలని కూడా మేము జై భారత్ సంస్థ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. బాధితులకు చివరి వరకు న్యాయం జరిగేంత వరకు అండగా ఉంటాం. మేము ఎక్కడ కూడా వెనక్కి తగ్గమని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ ఈ రకంగా ఈ బాధితుల పట్ల ఎలాంటి కష్టం నష్టం వచ్చినా కానీ జై భారత్ అండగా ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం.